దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని బిడ్డ ప్రతి ఒక్కరికి వందనాలు. మీ పిల్లల్ని దగ్గర పెట్టుకుని ప్రార్థన చేయటం వల్ల పిల్లలకి ప్రార్థన ఎలా చేయాలో మనము నేర్పిన వారం అవుతాము. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పువాడు పెద్దవాడైన తర్వాత తొలగిపోడు. కాబట్టి వాళ్ళు పెద్ద అయిన తర్వాత అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మనం పిల్లలకి ప్రార్థన నేర్పాలండి. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ Sis Latha యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడి రోజు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. దేవుడు ఈరోజు మనకి వాగ్దానం చేస్తున్నారు. ఏమనంటే, అమ్మా నీకేది ఇష్టమో అడుగు, అది నేను నీకు అనుగ్రహిస్తాను. నా కుమారుడా నీకేది ఇష్టమో అడుగు, అది నేను నీకు అనుగ్రహిస్తాను అని దేవుడు మాట ఇస్తున్నారు. అయితే దేవుడు మనకు మాట ఇస్తూనే మనకు ఒక కండిషన్ కూడా ఆయన పెట్టారండి. ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల. ఎలా అంట? నా యందు మీరును, దేవుని యందు మేము మనము నిలిచి ఉండి మన యందు దేవుడు నిలిచి ఉంటారు. ఎలా అంటే దేవుని యొక్క మాటలు, ఆయన యొక్క వాక్యం అన్నీ మన హృదయంలో భద్రము చేసుకోవటం ద్వారా దేవుడు మన యందు నిలిచి ఉంటారు. మొదటిగా మనం ఆయన సన్నిధిలో మోకరించి ఆయన యందు ఆయన చిత్తానుసారంగా ఆయనకు లోబడి మనము జీవిస్తూ ఆయన వాక్యాన్ని మన హృదయంలో భద్రము చేసుకున్నప్పుడు అప్పుడు దేవుడు మనం ఏది అడుగుతామో అది దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నారండి. కాబట్టి మనము నిత్యము ప్రార్థన చేద్దామండి. దేవుని యొక్క మాటకు లోబడి జీవిందాము, దేవుని చిత్తానుసారంగా జీవిందాము. ఆయన ఏ వాగ్దానం అయితే ఇచ్చారో, ఏ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడారో ఆ వాక్యాన్ని, వాగ్దానాన్ని మన హృదయంలో భద్రం చేసుకుందామండి. మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవిందాము. అప్పుడు మనం ఏది అడిగినా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికి చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి.
మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములను దీవించబడునుగాక. యెరూషలేముకి యేసు నామములో క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులై భారము కలిగి ప్రార్థన చేయుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.
ఆదరించు మాట, బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట, దేవుని మాట, ఇది దేవుని మాట.